ఓం శ్రీ మహాగణపతి నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనకి శని భగవానుడు, ఈ శని భగవానుడు మేష లగ్నం వారికి మేష లగ్నమై మేషంలో ఉన్నట్లయితే, అంటే ఆ లగ్నంలోనే ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు, అంటే మేష లగ్నం నుండి 12 భావాలలో శని భగవానుడు ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ఈ మేష లగ్నమై లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే, అదేవిధంగా చంద్రలగ్నం నుండి కేంద్రాలలో కుజుడు కానీ లేదా రవి కానీ ఉన్నట్లయితే ఆ జాతకుడు విశేషమైన ధనవంతుడు అవుతాడు. అదేవిధంగా వారు భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఈ భోగభాగ్యాలు కానీ డబ్బు లేకపోతే వారు సుఖహీనుడు అవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి ధన నష్టం, మరణ భయం కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మూడో స్థానంలో శని ఉంటే, అంటే మేష లగ్నమై మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సోదరులు ఉండరు. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే తండ్రి సంపాదించిన భూమిని కోల్పోవటం, అంటే అమ్ముకోవటం జరుగుతుంది. అదేవిధంగా వారి తల్లికి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అదేవిధంగా వీరు ఈ జాతకుడు చదువుకునే సమయంలో చదువుకి ఆటంకాలు కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా శని భగవానుడు ఐదవ స్థానంలో ఉంటే సంతాన నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. ఆరో స్థానంలో శని భగవానుడు ఉంటే శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఏడవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి జీవితం శుభప్రదమైన జీవితం ఉంటుంది. కానీ కలత్ర అంటే భార్య వలన కొంచెం ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే, ఇది ఎనిమిదవ స్థానం అంటే ఆయుష్. అయితే ఈ ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే ఏ పని చేసినా అనుకూలంగా లేకపోవటం, అదేవిధంగా ఈ పనికి అయినటువంటి డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారి తండ్రికి అనారోగ్య సమస్యలు, ధన సంపాదన ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. డబ్బు ఎక్కువగా వస్తుంది తొమ్మిదవ స్థానంలో ఉంటే. కాకపోతే వారి తండ్రికి మాత్రం అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా శని భగవానుడు 10వ స్థానంలో మేషలగ్నమై 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి డబ్బే డబ్బు రావడానికి ఆస్కారం ఉంటుంది. చాలా కోటీశ్వరులు కూడా మనం చెప్పుకోవచ్చు అండి.
మేషలగ్నమై శని భగవానుడు 10వ స్థానంలో ఉంటే వారికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. అదేవిధంగా 11వ స్థానంలో ఉన్న సరే వారికి ధన సంపాదన ఎక్కువగా ఉంటుంది. 12వ స్థానంలో ఉన్నట్లయితే వారు అంగహీనులుగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది, అంటే వికలాంగత్వం పొందటానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీనికి ఇప్పుడు మనం చెప్పుకున్న రాశులలో శని భగవానుడు మేషలగ్నమైన లగ్నంలో ఉంటే వారు ఇది తెలుసుకొని చిన్నతనం ఉంటే శని భగవానుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. లేదా ఎందుకంటే లగ్నంలో ఉన్నట్టయితే చాలా కోటీశ్వరులు అవ్వడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రెండో స్థానంలో ఉంటే తప్పనిసరిగా వారు ధన నష్టం, మరణ భయం కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి వారు నరసింహ స్తుతి కానీ, అదేవిధంగా దారిద్ర్య దహన శ్లోకం కానీ, యమధర్మరాజు సంబంధించిన శ్లోకం చదువుకోవటం వలన ఈ మరణ భయం నుండి బయటపడడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మూడో స్థానంలో ఉంటే తమ్ములు ఉండరు కాబట్టి దానికి కూడా మీరు పరిహారం చేసుకోండి. అదేవిధంగా నాలుగో స్థానంలో శని భగవానుడు ఉంటే తండ్రి సంపాదించిన భూమి పోతుంది కాబట్టి, అదేవిధంగా వారి తల్లికి అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి, అదేవిధంగా విద్యలో కూడా ఆటంకాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా శనికి సంబంధించిన ఇప్పుడు ఏదైతే మనకి ఈ శని భగవాను గురించి మైనస్ ఉందో శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, శనీశ్వరుడికి సంబంధించిన నవగ్రహాలలో ఉన్నటువంటి శ్లోకాలు చదువుకోవటం, అదేవిధంగా శని అష్టోత్తరం ప్రతి శనివారం శనివారం ఆ దేవాలయానికి వెళ్ళి శనేశ్వరుడికి తెల్లి ఆయిల్ కానీ, అంటే నల్ల నూగుల ఆయిల్ కానీ, ఆకులు తమలపాకుల బెల్లం పెట్టి ఆ స్వామికి సమర్పించటం, నల్లగుడ్డను సమర్పించటం ద్వారా మనకి ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మీకేమైనా సమస్యలు కానీ సలహాలు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.